నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. ఈరోజు మనం అలవాల గ్రామం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇది గురవారెడ్డి చేను. మనం అక్టోబర్ నెలలో వీడియో తీసాం. సేమ్ ఇదే స్పాట్లో నిలబడి వీడియో తీయడం జరిగింది. మనం అప్పుడు మళ్ళీ ఈ చేనుకు వచ్చాం. ఈరోజు ఇప్పుడు 2 నెలల తర్వాత ఇక్కడికి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు ఈ చేను ఎలా ఉందో చూద్దాం. అప్పుడు గురవారెడ్డి గారి మాటల్లో మనం విన్నది ఏంటంటే, బొబ్బర ముడత వస్తుందండి, మరి కంట్రోల్ అయిద్దా కాదా అని చెప్పి అనుమానంతో మనం మందులు కొట్టడం జరిగింది. ఇప్పుడు అదే తోట ఒకసారి అటు అటు చూపి, మొత్తం తోట వైపు చూపి, ఒకసారి అటు చూపి స్వామి. చెప్పు స్వామి, ఇప్పుడు మీ తోట అప్పుడు బొబ్బర ముడత వచ్చింది ఈ తోటకే కదా?
ఇటు చూపి స్వామి. ఇదే స్వామి, ఇదిగో ఇటు చూపి స్వామి, ఇటు చూపి స్వామి, ఇక్కడే
ఈ తోటేగా నా చూపి. ఈ బొబ్బర ముడత వచ్చిన చేను కూడా ఎట్లా కాసిందో చూడు.
చెట్లు బాగానే కాసినాయి.
స్టెప్పులు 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 కాసి మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇది కోత కోయటం మొదలు పెట్టినా స్వామి.
ఇంకా మొదలు పెట్ట పండగ
ఇది ఇంకా మొదలు పెట్టలేదు. వెరైటీ ఏంది ఇది?
తేజ రకం
తేజాలు. ఆ బొబ్బరి చెట్లు కూడా కాసినాయి కదా స్వామి.
కాసింది స్వామి. ఇప్పుడు అది బొబ్బరి చెట్టు చూపి స్వామి, ఎటు కాసింది ఇది బొబ్బరి చెట్టే స్వామి.
ఇది బొబ్బరి చెట్టే, ఇది బొబ్బరి చెట్టే ఇది. ఒకసారి ఇది జూమ్ చేయి దేవేంద్ర, ఒకసారి చూడు. ఇది బొబ్బరి చెట్టే ఇది. ఈ చెట్టు బొబ్బరే ఇది. ఓకే, అయినా కూడా ఈ చెట్టు ఎట్ట కాసిందో చూడండి, బొబ్బరి చెట్టు.
తీస్తున్నాడు, బాగా తీస్తున్నాడు వీడియో. నెంబర్ 1 తీస్తున్నాడు. సాల్లో కింద కూడా ఎట్లా ఉంటుంది బాగా.
ఈ
ఎందుకు రావు మా?
ఏమండి ఇప్పుడు గురవారెడ్డి గారు స్వామి, ఇప్పుడు మీరు ఈ తోట ఎకరం ఎన్ని క్వింటాలు ఇద్దాం అనుకుంటున్నారు?
చెప్పు. ఇది ఎకరాన్ని 30 క్వింటాలు రావాలి స్వామి నా టార్గెట్.
30 క్వింటాలు ఇద్దాం అనుకుంటున్నారు.
30.
ఈయన కూడా రైతే కదా. శ్రీను గారు ఒకసారి ఇటండి. ఈ తోట ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
చెప్పండి.
ఇప్పుడు ఈ తోటలో ఉన్న కాయలు మనం చూసి ఎంత కావచ్చని ఎస్టిమేట్ వేస్తున్నారు మీరు చెప్పండి?
30
30 క్వింటాలు అవుతాయని రైతు ఆశాభావం చూపిస్తున్నారు. ఈ చేను రైతే కాదు, పక్కన రైతులు కూడా అంటున్నారు. సరే, 30 కాకపోయినా ఒక 2 క్వింటాలు అటు ఇటు అయితే వాళ్ళ టార్గెట్ రీచ్ అవుతారు ఖచ్చితంగా.
కగపడుతుంది కదా కాపు.
అయితే 25 క్వింటాలు అయితే ఖచ్చితంగా అవుతాయి.
25 ఇంకా అనుమానం ఏముంది?
25 క్వింటాలు అనుమానం లేకుండా తేజ రకాలు ఇవి ఖచ్చితంగా అవుతాయి.
నా బాబు తలకాకు కాయలు పెట్టి మళ్ళీ చెప్పటం.
బొబ్బరికి తట్టుకొని నిలబడింది స్వామి.
ఎక్కడి నుంచే కాసేది?
ఇప్పుడు ఈ చేను బొబ్బరికి తట్టుకొని నిలబడింది.
స్వామి మరి బొబ్బరికి ఆగిపోయింది స్వామి,
తెగుళ్ళకి, వేరుకుళ్ళుడికి, చచ్చిపోయే మొక్కలు కూడా మొత్తం ఆగిపోయి అన్నిటికీ నిలబడి తట్టుకొని నిలబడింది చేను.
ఆగిపోయినాయి, లేవు.
25 క్వింటాలు పైన అవుతాయి అని చెప్పి రైతు ఈరోజు ధీమాగా ఉన్నాడు.
ఇదిగో తలకాన కాపు
రాంబాబు
తలకాన వచ్చేసింది కాపు, ఏమి లేదు. ఇదిగో మొత్తం తలకాన కిందగా ఇటైం చూసుకోండి.
గురవారెడ్డి స్వామి చేలు
ఇటు చూపి, ఇటు చూపి.
చూస్తున్నారు.
ఇదిగో
పైన మళ్ళీ స్టెప్, ఇంకో స్టెప్, మళ్ళీ పూత
మందానికి
ఇక్కడ కింద స్టెప్ అయిపోయి పై స్టెప్, మళ్ళీ పై స్టెప్ వచ్చేస్తుంది, మళ్ళీ పైన పోతా.
వచ్చే పూత. దీంట్లో తామర పురుగు ఎట్లా ఉంది స్వామి? మొన్న మీరు కంట్రోల్ అయిందా? మొన్న కొట్టారు కదా, కంట్రోల్ అయింది కదా తామర పురుగు.
కంట్రోల్ అయింది స్వామి, కంట్రోల్ అయింది స్వామి, చూసుకోమా. కంట్రోల్ అయింది.
చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఎడన్నా ఒకటి అర అనేది సహజం అది.
ఒకటి అరా ఉంటే అది పెద్ద లెక్కల విషయం కాదులే.
10 ఉన్నా లెక్కలే కాదు.
తామర పురుగుకి మొన్న కొత్తగా రిలీజ్ చేసాము నికితా సేవా కేంద్రం నుంచి, nikitha kisan seva kendra నుంచి తామర పురుగుకి కొత్తగా రిలీజ్ చేసాము.
మొన్న కొత్తగా తెచ్చిపెట్టాం
అది గురవారెడ్డి స్ప్రే చేశారు. ఆయన మాటలోనే ఉందాం. స్వామి, ఎలా ఉందండి ఆ మందు?
మందు, పర్లే బాగానే పనిచేసింది స్వామి.
బాగానే పనిచేసింది.
మందు మరి కొట్టుకోవచ్చు. పూతలు 2 రోజులకి, రెండో రోజుకి చాలా కంట్రోల్ అయిపోయింది.
కొట్టిన తర్వాత ఒక రోజుకా 2 రోజులకా? 2 రోజులకి. నేనైతే రైతు ఎలా చూసినా ఎలా చెప్పినా నేనైతే పక్కాగా అన్నీ చూశాను, చెప్తున్నాను. ఎక్కడన్నా ఒకటి అర అనేది కనబడుతుంది. తామర పురుగు అయితే ఒకటి అర ఉంది, కానీ మెత్తగా ఉన్నాయి. దానివల్ల పంటకి ఎటువంటి నష్టం లేదు.
లేదు.
ఇప్పుడు 20-30 పురుగులు ఉండేదానికి 1-2 ఉండేదానికి చాలా తేడా ఉంది. ఇది అందరూ రైతులు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి, గమనించాలి. 1-2 తామర పురుగులు ఉన్నందువల్ల దానికి నష్టం ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ రాదు.
ఇలా తామర పురుగుంటే రాదు స్వామి పిందె,
ఒకసారి ఇది జూమ్ చేయి.
ఇలా పిందె రాదు.
పిందెలు వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి. తామర పురుగు కంట్రోల్లోకి వచ్చింది.
ఉంది ఇక మొత్తం ఏ పిందెలు
నికితా ప్రొడక్ట్స్ వల్ల తామర పురుగు కంట్రోల్లో ఉంది.
మొత్తం పిందెలు వచ్చేసి.
చూడు, మొత్తం పిందె, ఇవన్నీ కూడా పిందెలు అవుతున్నాయి. కొత్త పూత వస్తుంది. పూత తెల్లగా ఎంత క్లియర్గా ఉంది చూడు. ఉన్నాయి తామర పురుగులు 1-2 ఉన్నాయి, దానివల్ల నష్టమేం లేదు. ఇంకా ఇప్పుడు ఈ మందులు కొట్టిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి
ఆ చెట్టు.
మందులు అయితే వాడుకోవచ్చు స్వామి.
స్వామి?
చాలామంది ఫోన్ చేస్తున్నారుగా, ప్రతి ఒక్కరు చేస్తున్న మందులు అయితే వాడుకోవచ్చు.
ఓకే, ఇంతకన్నా ముందు మీరు ఏ మందులు వాడారు పోయిన సంవత్సరం?
ఇంత ముందు పోయిన సంవత్సరం మందులు వాడాము, దాని మీద ఈ పర్లేదు అనిపించింది ఇప్పుడు నాకు.
పోయిన సంవత్సరం వేరే కంపెనీ నూనె మందులు వాడారు వీళ్ళు. ఇప్పుడు తర్వాత అవి సరిగా గ్రోత్ లేదని చెప్పి వీళ్ళు మన దగ్గర రావడం జరిగింది. కంటిన్యూస్గా మన మందులే వాడుతున్నారు ఫస్ట్ నుంచి. ఈ రైతులు ఇక్కడ ఈ అలవాల గ్రామంలో ఎంతమంది ఉంటారు స్వామి మన మందులు వాడేవాళ్ళు?
స్టార్టింగ్ నుంచి ఇప్పుడు 12 సార్లు మన మందులు దాదాపు ఒక 100 ఎకరానికి వాడుతున్నారు.
ఈ ఊర్లో ఒక 100 ఎకరాలకి సంబంధించిన రైతులు నికితా నూనెలు వాడటం జరుగుతుంది. ఇప్పుడు ఆ రైతులందరం కూడా మనం కలుద్దాం, వాళ్ళ పొలాలన్నీ కూడా చూస్తాం మనం ఈరోజు. ఆ రైతులందరూ ఎలా ఉన్నారు స్వామి? సీను, నువ్వు కూడా వాడుతున్నావు కదా, నీకు ఎన్ని ఎకరాలు ఉందండి?
వేస్తాం సార్. నాకు 8 అండి.
8 ఎకరాలు ఉంది. అప్పుడు వేరుకుళ్ళుడు మొక్కలు చచ్చిపోతున్నాయి అన్నారు కదా మీరు,
బాగా పూర్తిగా చచ్చిపోయి ఆగింది.
ఆగిందా ఇప్పుడు మొక్కలు మొత్తం చచ్చిపోవడం ఆగిపోయిందా
ఎక్కడన్నా మొన్న వర్షం పడ్డాక ఎక్కడన్నా రాళ్ళకెళ్ళి కొంచెం అక్కడక్కడ
కొద్దిగా? ఎక్కడన్నా ఎప్పుడు
ఎకరానికి ఒక సెట్
కొంచెం డ్యామేజ్.
మొన్న వానకి,
అంత చేను
మొన్న వానకి
మొన్న వారం 10 రోజుల క్రితం వాన పడింది దానికి.
బాగుంది, బాగా స్టాపే.
అంతకంటే ముందు మొత్తం ఆగిపోయినాయి.
ఆగిపోయింది.
ఈయన పేరు కంచర్ల శ్రీనివాసరావు. ఇతను 8 ఎకరాలు అనేది, ఎన్ని ఎకరాలు చేను?
8 ఎకరాలు ఒకటే చేను, అది 5 ఎకరాలు.
8 ఎకరాలు
ఒకటే చేను 5 ఎకరాలు ఉంది, పక్కన ఇంకో 3 ఎకరాలు ఉంది. ఈయన అప్పుడు అక్టోబర్ నెలలో మొక్కలు ఇట్లా చచ్చిపోతున్నాయండి, మొత్తం ఏరుకులుడు వచ్చి మొత్తం చచ్చిపోతున్నాయి అని చెప్పి చూపించారు.
చూపితే
నాకు చేను చూపిస్తే ఆయనకి నికితా ప్రొడక్ట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రైతు మాటలు విందాం. మీరు చెప్పండి, మొత్తం ఆగిపోయినాయా మన మందులు వాడిన తర్వాత?
బాగున్నాయి, బాగుంది.
మొత్తం ఆగిపోయింది.
చెప్పాం కదా ఆ రోజు, అక్కడ కూడా చెప్పాం.
ఈరోజు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీ తోటకు పోయి చూద్దాం మనం, తోట ఎట్టుంది అనేది.
చూద్దాం, పెడదాం, బాగానే ఉంది.
ఓకే అండి, ఇప్పుడు మనం ఈ రైతు మాటల్లోనే మనం వింటున్నాము, తోట కూడా మనం చూస్తున్నాం. ఒకసారి మొత్తం తోట అంతా కవర్ చేయమ్మా, ఎలా ఉందో. ఇప్పుడు ఉన్న కాయలు కాకుండా పైన మళ్ళీ పూత పిందెలు అన్నీ ఉన్నాయి. మళ్ళీ
అంటే ఒకటి ఇది స్పార్క్ పండు కదా, ఇందులో కాయలు ఉంటాయి, తేజాలో కాయలు లేవంటారు. తేజాలో కూడా వెళ్దాం, తేజాలో
పోదాం మరి, అది కూడా చూద్దాం.
నీ పట్టిన అది కూడా ఒకటి తీయాలి.
కూడా చూసేద్దాం. తేజాలో కూడా చూసుకుంటే తేజాలో దాని క్వాలిటీ పై మొత్తం తేజానే
తేజ వేసింది ఇది ఒకటి కోరుకోండి.
తీసిన
అక్టోబర్ నెలలో వీళ్ళ పొలాలు ఇంత చిన్న మొక్కలు 60 రోజులు 65 రోజులు ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరిగింది.
మొక్క.
మనం అప్పుడు వీడియో తీయడం ఉంది, ఆ వీడియో కూడా ఆల్రెడీ ఉంది మనకి ఆన్లైన్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ కోత స్టార్ట్ అయింది. ఈరోజు రైతు పరిస్థితి ఎలా ఉంది, పొలం పరిస్థితి ఎలా ఉంది అనేది చూడటం కోసం వచ్చాం ఈరోజు మనం. ఇప్పుడు రైతు మాటల్లోనే విందాం మనం వాళ్ళ పొలం పరిస్థితి ఎలా ఉంది అనేది. నమస్తే స్వామి.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఫస్ట్లో మనం వచ్చినాం కదా అక్టోబర్ నెలలో, అప్పటికి ఇప్పటికి తేడా ఏమనిపిస్తుంది?
వచ్చారు సార్.
మన మందులు ఫస్ట్ కానీ వాడుతున్నారు కదా మీరు?
స్టార్టింగ్ నుంచి స్వామి మనం వాడుతుంది.
మొత్తం నికితా నూనెలే వాడుతున్నారు స్టార్టింగ్ నుంచి, ఏం వాడలేదు.
మొత్తం స్టార్టింగ్ నుంచి రెండో బాటిల్ అనేది మనం వాడలేదు.
ఇప్పుడు పొలం ఎలా ఉందంటారు ఇప్పుడు?
కాపు బాగానే ఉంది, కాపు బాగుందండి. ఈ గడ్డలో కల్లా చూసుకున్నా కానీ క్వాలిటీలో చూసుకో మనం, కాపులో కానీ
ఒకసారి చూపించండి మీ పొలం ఎలా కాసిందో. దగ్గర జూమ్ పెట్టు దేవేంద్ర, జూమ్ పెట్టు.
కొమ్మ ఎత్తున్నాను,
ఎత్తు.
కాయటం ఆల్రెడీ కోత కోసాము.
కొమ్మ ఎత్తారు.
ఇవి
ఆల్రెడీ ఒక కోత కోయటం అయిపోయింది. ఇది ఈ తోట ఒక వారం అవుతుందా స్వామి?
8 రోజులు అవుతుంది స్వామి, అంతే
అంతే.
8 రోజులు అవుతుంది.
అంతే.
ఎన్ని క్వింటాలు అవుతుంది స్వామి ఫస్ట్ కోత?
ఒక 5 అయితే అనుకుంటున్నాం.
ఒక 5 క్వింటాలు తెగినాయి ఫస్ట్ కోతలో. ఓకే, ఇప్పుడు మళ్ళీ రెండో కోతకి ఇది రెడీగా ఉంది, అంతేనా స్వామి?
పండుగ వెళ్ళినా మళ్ళీ కోయాలి.
ఒక ఫస్ట్ కోత కోసి ఇప్పటికి ఈరోజు జనవరి 8వ తారీఖు 2023, అంటే ఆల్రెడీ ఆయన కోసి ఒక వారం అవుతుంది.
8 రోజులు
ఫస్ట్ కోత అయిపోయింది.
అంతే.
ఫస్ట్ కోత ఎంత అవుతుంది అండి?
ఒక 5 గంటలు అయితే
5 గంటలు అయినాయి అంట ఫస్ట్ కోత, 5 గంటలు అవుతాయి అంట. ఓకే, ఇప్పుడు మళ్ళీ రెండో కోత ఇంకొక 5 అవుతాయి అండి.
రెండో కోత 10 గంటలు కావాలి స్వామి. 5 గంటలు అయితే ఏం గిట్టుబాటు అయితే స్వామి.
10 గంటలంటే ఇప్పుడు 10 గంటలంటే దీన్ని బట్టి ఇప్పుడు వీళ్ళు ఎస్టిమేషన్ వేసుకుంటున్నారు మామూలుగా.
పండుగాయ పండుగాయ పండుగాయ
పండుగ ఇప్పుడున్న పండుగ చూస్తే ఒక 10 గంటల దాకా అవ్వచ్చు అని చెప్పి రైతు మాటల్లోనే మనం వింటున్నాం. ఓకే, తోట ఈ నెలలో కూడా ఇది ఈ మసుకు వాతావరణంలో కూడా ఎంత బాగుందంటే తోట. ఇది రెండో చేను. ఇందాక చూసిందేమో మనం ఏంది వెరైటీ,
అది స్పార్క్ 1 రకం.
స్పార్క్ 1
స్పార్క్ 1, అది ఆల్రెడీ ఒక కోత కోసినవు.
ఇది తేజ.
కోతకు వచ్చినాం. తేజ రకం, తేజ రకం
ఇది తేజాలు.
తేజ
సార్
ఈ నూనెలకి తేజ అయినా స్పార్క్ అయినా ఏ వెరైటీ విత్తనాలైనా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఏమంటారు స్వామి?
బాగానే ఉంది స్వామి.
ఎట్లా
ఇట్లా స్వామి నెంబర్ 1 స్వామి.
ఆశయానికి అంట బాగా ఇదేలే.
ఇంకా చాలే, కొమ్మలు ఇరిగిపోతాయి స్వామి, ఎక్కువ మనం కొమ్మలు ఇరుగుతాయి ఇప్పుడు అన్నీ బాగా.
దాదా వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది సార్. ఇదిగో మేము వచ్చిన దారిలో కూడా వచ్చేసి
ఇవన్నీ ఓ అరకదోలేటప్పుడు శంకర స్వామిని చూస్తే నువ్వు ఇంకా అల్లాడతావు
అల్లాడిపోవాలి మన దోలేం.
అల్లాడతావు. నారాయణ కూడా బాగానే ఉంది.
ఇవి అసలు గుట్టలాగా కాసినాయిగా. జూమ్ చేసి చూడు మొత్తం, అది చూపి.
బాగానే
ఇది అసలు నెంబర్ 1 ఉందండి. ఇది అయితే ఇదంతా నీళ్ళు పెట్టినావు స్వామి ఇప్పుడు?
మొత్తం నీళ్ళు పెట్టింది స్వామి.
అటు పెట్టలేదుగా నీళ్ళు నువ్వు,
నీళ్ళు పెట్టాలి అది.
పెట్టాలి ఇట్లా బెట్ట కోసం ఆపా మునుపు, దానికి నీళ్ళేసి దీన్ని ఆపా బెట్టకి.
అందుకని బెట్టకూర్చున్నాయి కొద్దిగా. ఇటు అసలు మొత్తం పని ఈ కొయ్యాలి నువ్వు అర్జెంటుగా.
కోపియాలి, పండగ వెళ్ళంగానే కొయ్యాలి,
నాది అదే పరిస్థితి అయింది.
పండగ వెళ్ళంగానే కొయ్యాలి. కొయ్యకపోతే ఇంకా
ఇంకా చాలు, ఎక్కువ చూపి కాక మళ్ళీ స్వామి తోటకి దిష్టి తగిలిద్ది. స్వామి నువ్వు చూపి స్వామి, ఇది చూపి ఇట్రా.
ఇట్లా వచ్చేస్తే మొబైల్తో పట్టుకుంటూ వస్తే రన్నింగ్ అయిపోద్ది.
చూడు, ఇంకా మొత్తం ఎక్కడైనా ఇంకా ఇదే క్వాలిటీ చెట్టు అంతా చూడు.
రాని
బ్రహ్మాండంగా వచ్చాను.
ఆల్రెడీ కోత కోసిండ్రు ఇది. చెప్పు స్వామి.
కోత అయిపోయింది సామి. కోత కోసిన ఇప్పుడు 5 గంటలు అయితే ఈ కళ్ళం మీద కాయలు మడికి. నెక్స్ట్ మళ్ళీ పండగ మళ్ళీ కోయాలి. పండగలను కోస్తే 10 గంటల పైన అవ్వాలి కాయ. ఇప్పుడు ఇదిగో రా చూసుకోండి, ఏ పక్క చూసుకున్నా కానీ కాపులో తేడా లేదు.
స్టాండ్ ఇచ్చి ఇలాగ.
ఎక్కడైనా చూసుకోవచ్చు, డౌట్ పడాల్సిన పని లేదు. అసలు దీంట్లో రాజీ పడే ప్రశ్నే లేదు వ్యవహారం. ఈ చెట్టుకు ఉంది, ఈ చెట్టుకు లేదంటాను లేదు. కాపు కింద నుంచి కూడా బాగానే దిగింది.